ఓం నమో వెంకటేశాయ. నేను చూపెట్టే flat video double bedroom flat planning ఒకసారి చూసుకోవచ్చు. ఇదంతా టోటల్ ఎలివేషన్. ఇదంతా ఇల్లు అమ్మబడును. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. ఇది వచ్చేసరికి గేట్. గేట్లోకి వచ్చేస్తే ఇది వచ్చేసరికి టోటల్ కార్ పార్కింగ్ ఏరియా. రెండు కార్లన్నా గుద్దొచ్చు ఈ పొడుగు.
బట్టలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటారు సార్. బాగుందమ్మా, సరుకులేమో షాపింగ్ మాల్లో కొంటాం, బట్టలేమో ఆన్లైన్లో ఆర్డర్ పెడతాం.
మనం చూసుకోవచ్చు. ఇది మెయిన్ డోర్.
వెళ్దామా?
దీనికి మెయిన్ ఎంట్రీలో టైల్స్ చాలా మంచిగా వేసి ఉన్నారు.
మా దగ్గరికి వస్తారు కదా. ఆన్లైన్లో వాళ్ళు ఎందుకు ఇచ్చేది, ఎందుకు చందా?
ఇదే మెయిన్ డోర్.
అంటే ఆన్లైన్లో ఎందుకు ఇస్తారండి చందా?
మెయిన్ డోర్ ముందల ఇవన్నీ టైల్స్. దీని పక్కలే ఒక బాత్రూమ్ ఉంది.
మిమ్మల్ని మాల్స్కి వెళ్ళొద్దని చెప్పట్లేదమ్మా, ఎప్పుడైనా సరదాగా వెళ్ళండి.
మెట్లు ఇటు నుంచి పైకి పోతాయి.
కాకపోతే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మేమందరూ మీ అవసరాలు తీరు.
ఇది వచ్చేసరికి దీనికి హాలు. హాల్ చాలా పెద్దదిగా ఉంటుంది. హాల్లో చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుంది. పిఓపి కూడా అదే సేమ్ మూడు ఫ్లాట్లు ఉన్నాయి, ఇట్లనే ఉంటాయి ఇవి. సైజులు పెద్దవి, చిన్నవి.